అయితే జమ్మికుంట పట్టణంలోని కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా దేశిని కోటి సుంకరి రమేష్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర మంత్రుల ఫోన్ ట్యాప్ చేస్తున్నాడని, కేబినెట్ మీటింగ్ జరగకుండా ఢిల్లీలో పంచాయతీ జరుగుతుందని ఆధారాలు లేని ఆరోపణలు, అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులను, కాంగ్రెస్ పార్టీని బదనాం చేస్తున్నాడని తన ఆరోపణలు ఎంతమాత్రం నిజం లేదన్నారు. కౌశిక్ రెడ్డి పేపర్లలో, టీవీలలో హైలైట్ కావడం కోసమే ఇలాంటి పదాలను వాడుతున్నారని, తెలంగాణ రాష్ట్రంలో నూట పంతొమ్మిది మంది శాసనసభ్యులు ఉన్న ఈ రాష్ట్రంలో పాడి కౌశిక్ రెడ్డి ఒక్కడే ఇంత చిల్లర మాటలు మాట్లాడుతున్నారన్నారు. ఇక నూట పద్దెనిమిది మంది శాసనసభ్యులందరూ ఎంతో హుందాగా ఉంటున్నారు. కేవలం కౌశిక్ రెడ్డి ఒక్కడే ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడుతున్నాడు. ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుండి ఈ ప్రాంతాన్ని పట్టించుకోకుండా కేవలం కేసీఆర్ కుటుంబానికి బానిసగా బతుకుతున్నాడని, ఈ ప్రాంతంలో ఓడిపోయిన ఎమ్మెల్యే అభ్యర్థి ఉడతల ప్రణవ్ బాబు గ్రామ గ్రామాన తిరుగుతూ ప్రజల సమస్యలు పట్టించుకుంటూ ఇన్ఛార్జి మంత్రి కోటలో వచ్చే నిధులను ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తుంటే గెలిచిన ఎమ్మెల్యే ఈ ప్రాంతాన్ని మర్చిపోయి కేవలం ఆర్భాటాలకు, ప్రెస్సులు హైలైట్ కావడం కోసం, పేపర్లో రావడం కోసం పాకులాడుతున్నాడు. ముఖ్యమంత్రి పైన మరియు మంత్రులపైన, మా కాంగ్రెస్ పార్టీ పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఈ ప్రాంతంలో మేము తిరగనీయమని ఈ సందర్భంగా హెచ్చరించడం జరిగింది. కార్యక్రమంలో నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వారిపై పట్టణ పోలీస్ స్టేషన్లో సిఐ గారికి ఒక ఫిర్యాదు ఇచ్చి, అదేవిధంగా కౌశిక్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. కౌశిక్ రెడ్డి, నువ్వు ఒక శాసనసభ్యుని, ఈ చిల్లర మాటలు మానుకోవా? నువ్వేమైనా చేయాలనుకుంటే ఇక్కడ రాజీనామా చేసి కల్వకుంట్ల కుటుంబానికి నువ్వు వాళ్ళ వాళ్లకు బానిసగా బతుకు. కానీ ఈ ప్రాంత ప్రజలు నువ్వు గెలిచి నిన్ను గెలిపించింది ఈ ప్రాంత ప్రజలకు ఏదో చేద్దామని గెలిపించింది నిన్ను. కానీ నువ్వు ఈ గెలిచిన ఈ పద్దెనిమిది నెలల్లో నువ్వు చేసింది ఏమీ లేదు.